కరీంనగర్ జిల్లా కేశవపట్నం మండలం కొత్తగట్టు గ్రామంలో సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి దీవెనలతో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన కొత్తగట్టు గ్రామ సర్పంచ్ అభ్యర్థి శ్రీమతి ఉప్పుగల్ల విజయ మల్లారెడ్డికు మద్దతుగా మన మానకొండూర్ ముద్దుబిడ్డ మానకొండూరు నియోజకవర్గం శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన శ్రీమతి ఉప్పుగల్ల విజయ మల్లారెడ్డి జనం స్ఫూర్తి మీడియాతో మాట్లాడుతూ, ఇందిరమ్మ ఇల్లు రెండో విడతలో ప్రతి పేదవారికి అందిస్తామని, సీసీ రోడ్లు మరియు రేషన్ కార్డులు లేని వారికి రేషన్ కార్డులు, వృద్ధులకు పెన్షన్లు, నీటి సరఫరా మరియు సర్పంచ్గా గెలిస్తే ఇంకా ఇతర సమస్యలను పరిష్కరిస్తాం. నా గుర్తు ఉంగరం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం.
లోపల ఇందిరమ్మ ఇల్లు గత 10 సంవత్సరాల్లో ఇందిరమ్మ ఇల్లు ఎన్ని వచ్చినాయమ్మా? డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి అందరికీ? ఒక్కడికి కూడా రాలే. మరి మనం వచ్చిన తర్వాత
రాలే అంటారు మరి.
28 ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం.
రాలేదా? రాలేదా?
ఎన్ని పూర్తయినాయి ఇప్పటికి? 20 పూర్తయినాయి.
వచ్చింది వచ్చింది రాలే.
ఇంకా కొన్ని ఇల్లులు కూడా ఎవ్వరి ప్రమేయం లేదు, మీరు కట్టగానే ఫోటో తీసుకున్నాడు, బిల్లు వేసుకున్నాడు. మరి అప్పుడు ఆ ప్రభుత్వం లోపల ఎక్కడైనా కడితే 3 లక్షల రూపాయలకు అమ్ముతున్నారు, దళిత బంధును అమ్ముతున్నారు, బీసీ బంధును అమ్ముతున్నారు. అటువంటి లేకుండా చక్కగా అవినీతిమయం కాకుండా నిజాయితీగా ఇల్లు లేని వాళ్ళకి ఇచ్చినాం మనం కొత్తగట్టు గ్రామం లోపల. 10 ఏళ్లలో వాళ్ళు ఏనాడు కూడా ఆలోచించలే, ఇల్లు ఇవ్వాలన్న ఆలోచన కూడా లేదు. కాబట్టి మనం ఈరోజు మాట చెప్పినాం, మాట ప్రకారంగా మనం ఉన్నాం. మరి రేషన్ కార్డులు వచ్చినాయా ఊర్లో అందరికీ? అందరికి వచ్చినాయా? అప్లై చేసుకున్న వాళ్ళందరికీ వచ్చినాయి. అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డులు వచ్చినాయి. రేషన్ కార్డుల పేర్లు లేని వాళ్ళ కాళ్ళ తల్లి రేషన్ కార్డులో వాళ్ళ పేర్లు లేకుండా పిల్లలు ఉంటే 10 సంవత్సరాల పేర్లు లేకపోతే వాటిని నమోదు చేసి వాళ్ళ పేర్లు తెప్పించినాం. కాబట్టి చెప్పిన పనిని చేస్తాం, ఇస్తాన్నాం, ఇచ్చినాం, ఇస్తాన్నాం, ఇచ్చినాం. మరి ముఖ్యంగా రోడ్లు బాగున్నాయా? బాగుందా? నేను
మనదే మనదే.
మరి పంచాయతీ బిల్లు ఉంది.
సంతృప్తిగా చెప్పింది, సార్ మేము ఎప్పుడు కూడా దొడ్డి బియ్యమే తిన్నాం, మీ ప్రభుత్వం దయ వల్ల మేము ఈరోజు సన్న బియ్యం తింటున్నామని సగర్వంగా చెప్పింది. సన్న బియ్యం బాగానే ఉన్నాయా మరి? మరి ఇన్ని కార్యక్రమాలు చేసిండు కదా మన ముఖ్యమంత్రి. మరి కాంగ్రెస్ పార్టీ అన్నీ చేసింది, ఆయన చేసి చేయలేని అన్నీ కూడా 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసింది, రైతు రుణమాఫీ చేసినాం, రైతులకు రైతు భరోసా వేసినాం. కాబట్టి ఏది కూడా మేము చేయలేదు ఏం లేదు. కొందరు అడగొచ్చు మా పెన్షన్ లేవు సార్ అని, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, ఇంకా కొంచెం టైం పడుతుంది, ఖర్చుడు మాత్రం ఖాయం. ఎందుకనంటే 8 లక్షల కోట్ల అప్పు పెట్టిపోయిండు మన మీద. ప్రభుత్వం దగ్గర వచ్చే ఆదాయం ఏమో 2.5 లక్షలు, 2,30,000 కోట్లు అయితే మన అప్పులు కట్టాల్సింది 8 లక్షల కోట్లు. అప్పులను తీర్చడానికి మళ్ళీ అప్పు చేయాల్సి వస్తుంది. కాబట్టి ఈ విధంగా కొంచెం ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నది. కాబట్టి దాన్ని కూడా చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా నాతో మల్లన్న విజయం ఉంటే తప్పకుండా మీ పనులన్నీ అవుతాయి. మరి గెలిచిన తర్వాత కూడా చాలా పనులు చేస్తాం. ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులే కాకుండా సీసీ రోడ్లు పెట్టినాం, డ్రైనేజ్ వ్యవస్థ పెట్టినాం. కాబట్టి తప్పకుండా చేస్తాం. మరి ఇంతమందిని చూసినా నేను ఇక్కడ ఒక నిరాశ అనిపించింది, బాధ అనిపించింది.
హలో రాజు సార్ వచ్చిండ్రా?
అంత మంచి చీరలు ఇచ్చింది కట్టుకరారా
ఆ? సార్ వచ్చిండ్రా? కచేరి కాడ ఉన్నాడు. ఆ? రా గదే నీకు ఫోన్ చేస్తాను, లవడా లిఫ్ట్ చేస్తలేను ఫోన్. దా దా తొందరరా. కచేరి కాడ తొందరరా తొందర.
ఉన్నాయి. భార్య ఉన్నది కదా, ఇక్కడికి వచ్చింది తెలుసుగా మీ అందరికీ. ఈయనే మాట్లాడింది కదా. చెప్తున్నా, ఓటేసేటప్పుడు మా రేవంత్ రెడ్డి కూడా ఇందిరమ్మ చీర కట్టుకొని రా, అప్పుడే ఓటేయి, లేకపోతే రాకని చెప్పి. ఇంత బాగుంది, ఎన్నిసార్లు చూపించినా మీకు. ఇక్కడ మన పిడి గారి దగ్గర తీసుకొని ఆ చీరను కూడా పంపించాలి. మీరు కూడా ఓటేయడానికి బయలుదేరానంటే మీ అందరి రానోళ్లకు 15 తారీఖు ఇక్కడ వస్తా. ఎందుకంటే బోర్డు ఉన్నది, మన మీద కేసులు పెడతారు, ఆ కేసులు ఎవరు తిరగాలి కోర్టుల చుట్టూ. కాబట్టి మీరు దయచేసి 14 నాడు ఇందిరమ్మ చీర గుర్తు మళ్ళీ ఉంగరం గుర్తు మీద ఓటేయాలని మీ అందరికి కూడా విజ్ఞప్తి.
జై కాంగ్రెస్.
అప్పుడే చాలా మటుకు ఎవరు కట్టుకుంటే వాళ్ళకి ఇస్తాం. ఈసారి కూడా ఇస్తాం. మీరు మీ మీద మాకు బాగా నమ్మకం ఉన్నది, కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారని. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన విజయ మల్లారెడ్డి గారిని తప్పకుండా గెలిపించాలి, వారి ఉంగరం గుర్తు మీద ఓటు వేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
మన ఓటు, మన ఓటు వర్ధిల్లాలి. జై కాంగ్రెస్.
అది సత్తలేరు ఉంగరం గుర్తని. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
మన ఓటు.
ప్రజల నుంచి కోరుకునేది అంటే మేము అధికారం ఉన్నాం, ప్రజలకు ఇప్పటి వరకు అందరికీ సమానార్థం చేసినాం. వాటర్ కానీ సీసీ రోడ్లు కానీ అన్నీ ఇస్తున్నాం. మేము కూడా మళ్ళీ కాంగ్రెస్ అయితే ప్రజలు మొగ్గు చూపుతారు, మాకే ఓటేసే అవకాశం ఉంటుంది. మా అధికారిక మేరతో గెలిపిస్తారు కాబట్టి మేము ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా వాటర్ కానీ లైటింగ్ కానీ ఏది కానీ అన్నీ మంచిగా ఉండి అందుబాటులో ఏర్పాటు చేస్తామని అనుకుంటున్నాం. ప్రజలు కూడా మా వైపే మొగ్గు చూపుతున్నారు. సర్పంచ్
గ్రామ సర్పంచ్ గెలిచిన తర్వాత సీసీ రోడ్లు, వాటర్ కానీ, వీధి దీపాలు కానీ అన్నీ ప్రజల్లోకి వెళ్ళి చేస్తాము.
అందుబాటులో ఉంచి మంచిగా చూస్తారు.
అందుబాటులో ఉండి చూస్తాము. కోతుల సమస్య కూడా తీరుస్తాం. జిమ్ ఏర్పాటు చేస్తాం. ఇంకా.
భద్రతల వరకు బోర్ ఒప్పుకున్నా, బోర్ వేసినా నీళ్ళు పోయించిన. ఇప్పుడు సీసీ రోడ్లు కూడా 3-4 దిక్కులు ఉన్నాయంటే అవి కూడా మొన్న శాంక్షన్ చేసిన, అవి కూడా ఇప్పుడు ఎలక్షన్ అయిపోయినాక పోసేది ఉన్నది. మీ అందరికి ఎల్లవేళ ఎప్పటికీ అందుబాటులో ఉంటా. మీకు ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీ ఎంబడి ఆప సంపద నేనే వస్తాయో. మీ అందరు ఎవరు రారు, ఎవరు వచ్చినా నమ్మకండి. మాకు ఉంగరపై ఒక ఓటేసి మమ్మల్ని అత్యధిక మేరతో గెలిపించాలని కోరుకుంటున్నాను. మీ అందరు ఆశీర్వాదం ఉండాలి నాకు, ఓకేనా? మీ అందరికి ఎల్ల వేళ ఎప్పుడు తోడై నీరు ఉండాలి, నీరై ఉంటా. అందరి మహిళలకు నమస్కారం. అందరికి కూడా సెకండ్ విడతలు కూడా ఇందిరా ఇల్లు ఉన్నాయి. వాళ్ళ కూడా ఇంకో 30 వచ్చేటనే వాళ్ళకు కూడా ఇందిరా ఇల్లు ఇస్తాను అందరికి కూడా. ప్లస్ ఇంకేమైనా కానీ కూడా చేస్తా. పింఛన్లు కూడా పెడతా. ఇప్పుడు వెబ్సైట్ ఓపెన్ చేస్తే పింఛన్ కూడా కొంచెం బడ్జెట్ లేక ఆపిరు కూడా. ఆ పింఛన్లు వచ్చినా కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో అందరు కూడా పింఛన్లు పెట్టిస్తా, అన్ని చేస్తాను. మనం చేసుకుంటున్నాను.
గెలుస్తుంది ఉంగరం.